పండబెట్టరు, ఏం కాదు, పండబెట్టు. ఇద్దరు పండబెట్టకపోతే ఎట్లా వాని? Hello friends, welcome back to Srinu vlogs. Friends, ఈరోజు హోలీ పండుగ మస్తు జరుపుకుందామని కొంచెం వీడియో తీద్దాం అనుకుని అప్పటికే వచ్చేసిర్రు పోరలు. ఆడు మా బామ్మర్ది గాడు ఇంట్లో పోయి దావుకున్నాడు ఫ్రెండ్స్. వాడు పోయి దావుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిర్రు చూడండి, గుడ్లు తీసుకొని వచ్చిర్రు. అందుకే పోతున్నాను నేను చూడుర్రి. మంచిగా కొట్టుర్రి. పండబెట్టు, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. పండబెట్టు. పండబెట్టుర్రి, ఏం కాదు, పండబెట్టు. ఇద్దరు పండబెట్టకపోతే ఎట్లా వాని? పెట్టకపోతే ఎట్లా వాని? లోపట, లోపట, లోపట. తెస్తా, తెస్తా నేను. పట్టు. లోపట పైంట్ల మంచిగా లోపలికి, ముందలాగా వెనకంగా. లోపట వెనకంగా పెట్టరు, వెనకంగా పెట్టరు, ఏం కాదు. ఏ గుడ్లు వద్దు కానీ ఇక చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు. ఏరి. లోపల పిండాలి మంచిగా. ఏయిరి, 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 లోపల, లోపలికి. అరే, ఇంకోటి పడు, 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 పడు. కానీ లోపల పిండు. పిండు. వెయ్యి, ఇట్లా వత్తు. లోపల ఇట్లా వత్తు, ఏం కాదు, గట్టిగా.
గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు వరుసే.
ఇటు, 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 ఇటు. ఆగు.
అది వలితే గట్టి.
ఏయ్. ఎట్లా అయింది?
ఏడ ఏడ వాళ్ళకి ఇది ఇక నేను వాళ్ళతో కొంచెం వీడియో తీసి ఇక్కడ వచ్చే వరకు వీళ్ళు వచ్చారు.
రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
అని పెట్టు.
రంగు రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ రంగు.
మెల్లగా పోదామా?
ఏరా ఏరానికే ఏరానికి ఏరా, ఏమవుతుంది దానికి?
రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
మేము చేపలు పట్టినాం, బొంగు పట్టినాం, చేపలు పట్టినాం,
ఫోటో ఇట్లా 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 ఇక్కడ నిలబడు.
ఇవాళ హోలీ పండుగ.
హాయ్ హాయ్ పంది, హాయ్ రకన్నా, how are you?
ఇక్కడ నిలబడాలి, ఇట్లా నిలబడితే అక్కడ నుంచి మంచిగా వస్తుంది, supar వస్తుంది.
గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు పరుసు.
ఏ నువ్వు కెమెరా తీసుకోరా.
అరే
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఏం చేస్తున్నావురా?
Hi friends, Happy Holi.
happy Holi.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అంత బాగా మాడుతున్నారు.
ఉంది. ఇదొక గ్యాంగు. ఇంకో మా అమ్మమ్మకు ఎట్లా రుద్దిర్రు. రాజు, ఇదా కలరి. ఏయ్, ఇదా. అత్త కోడలు చూడు ఎట్లా రుద్దుకుంటారు. రుద్దమ్మా, రుద్దుమాల. తుడుస్తున్నా, రుద్దున్నా, ఏమో మీ అత్తగా నేను అనుకుంటున్నా. వద్దుకోమ్మా, వద్దుకోవే. ఇంటికి పోరి. స్టార్ట్. ఆయన. నాకు బాబు, బాబు, ఒక నిమిషం, వీడియో, ఒక నిమిషం. ఇది. ఎందుకు కనబడతారు? అందరు కనబడతారు మంచిగా. వీడియో వస్తుంది, ఫోటో అయినా వచ్చింది. ఉన్నాయి ఫోటోలు, ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయిలే కానీ. రారా, రారా. ఇక్కడ చూడరు ఇక్కడ. మరి ఎవరు కాదు. మా బావ చూడు, ఏయ్. మా బావ లోపల, లోపల, లోపల గిలంగా వేసిన, ఇగో ఈ లుంగిలా గిలంగా వేసిన ఫ్రెండ్స్ మా బావ, లుంగిలా గిలంగా వేసిన ఫ్రెండ్స్ మా బావకు.
ఏ ఆశీష్, ఏ, ఆశీష్ దా, కలర్ కలర్ కలర్. ఏ ఆశీష్, ఇగో కలరే.
రారా ఏ.
భయపడుతున్నా గుడ్ అనుకుంటా. ఏ ఒకరు ఒకరు ఏడో ఒకరు.
ఏమా సురేష్, పోతావా? ఏ
కారు గిరంగా రుత్తురు ఫ్రెండ్స్. కారు ఇగో, కారు గిరంగా వెనక ముందర ఇగో ఎట్లా వేసారు ఇక చూడు. దా. నే గిట్లయితే.
మంచి ఫోన్ ఫోన్ అన్ని తిరుగుతున్నా.
ఆహా.
He's the man.
ఎడ ఇట్లా వెళ్ళారా?